ఎందుకంటే మనకు ఉన్నటువంటి బాధలని, కోరికలని సంకల్పం రూపంలో భగవంతుడి ముందు ఉంచి, దేవుడా ఫలానా గోత్రీకుడు, ఫలానా వంశీకుడు, ఇతను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, ఇతని బాధలన్నీ తీరాలి స్వామి అని చెప్పి స్వామివారికి అర్చన చేసేటువంటి అర్చకుడు. ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాను. సిఎస్ రంగరాజన్ గారి గురించి, మన చిలుకూరు బాలాజీ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుల గురించి. రంగరాజన్ గారు ఐదు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి కాకతీయ డైనాసిటీలో ఉన్నటువంటి వారు నిర్మాణం చేయించినటువంటి ఆ యొక్క దేవాలయంలో పనిచేస్తూ ఉన్నారు. ఈ దేవాలయం కోసం ఆయనకు ఎంతో ఉన్నతమైనటువంటి ఉద్యోగం ఉన్నప్పటికీ వదులుకొని శ్రీనివాసుడి యొక్క సేవలో మునిగిపోయి ఉన్నారు. మనం ఒక్కసారి చిలుకూరు పోయి చూస్తే అక్కడ ఎటువంటి హుండీలు కూడా ఉండవు. అక్కడ పూర్తిగా ఏవైనా సరే స్వామివారికి మీరు ధనము దక్షిణగా ఇవ్వాలి అంటే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, అకౌంట్లోనే వేయమంటారు.